కాంగ్రెస్ పాలనలో ఆర్టీసీ కార్మికుల బాగోగులు బాగుపడ్డాయని కార్మికులు పేర్కొన్నారు. పెండింగ్ బిల్లులు, బెనిఫిట్స్, ఉద్యోగ భద్రత కల్పించారని అన్నారు. తాజాగా ఆర్టీసీ కార్మికులకు డీఏ ప్రకటించిన సందర్భంగా karimnagar వన్ డిపో ముందు ఆర్టీసీ కార్మికులు సంబరాలు జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు కార్మిక నేతలు మాట్లాడారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రజాపాలనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో R T C S W I N T U C deputy general secretary Jakula Mallesham Goud, regional కార్యదర్శి టిఆర్ రెడ్డి, రీజనల్ అధ్యక్షులు ఎన్కే రాజు, రీజనల్ నాయకులు ఖాద్రి, రజనీ కుమార్, సంపత్, శ్రీధర్, కేఆర్ రెడ్డి, శేఖర్, రిటైర్డ్ ఉద్యోగులు ఇసాక్, దాదాపు వంద మంది కార్మికులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై నెలల కాలంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ కార్మికులు ఎన్నో అటువంటి బాధలు అనుభవించి పదేళ్ళు నరకయాతన చూసిన తర్వాత ప్రజాపాలన అనే పేరుతో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలలు అవుతుంది. గవర్నమెంట్ వచ్చిన మూడు నాలుగు నెలల లోపలనే ఆర్టీసీ కార్మికులకు రావాల్సినటువంటి జీతభత్యాలలో ఇరవై ఒక్క పర్సెంట్ జీతం ఇచ్చి పదిహేడుకు సంబంధించి, అదేవిధంగా వాళ్ళు రాగానే బాండ్ పైసలు ఎప్పుడో పెండింగ్ ఉన్నటువంటి పదమూడుకు సంబంధించిన బాండ్ పైసలను కూడా వాళ్ళు క్లియర్ చేయడం జరిగింది. దాదాపుగా ఒక లక్ష నుంచి డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష పైన వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా ఆర్టీసీలో టోటల్గా డిఏలు రావ ఒక్కటి కూడా పెండింగ్ లేకుండా ఈ రోజు వరకు కూడా డిఏలు క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎన్ని చేసినా కొంతమంది సీసీఎస్ డబ్బులు కూడా ఈ రోజు వరకు క్లియర్ కావడం జరిగింది. ఇరవై ఐదు ఇరవై రెండు ఎనిమిది ఆగస్టు వరకు కూడా సీసీఎస్కు సంబంధించినటువంటి క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రిటైర్మెంట్ అయిన వాళ్లకు లీవ్ ఎన్కాష్మెంటు ఇవ్వమని చెప్పి ఆదేశాలు రావడం జరిగింది.